నటి వనిత నాలుగో పెళ్లి అసలు నిజం బయటపెట్టిన తమిళ భామ. ఆమె ఇప్పటికే తనదైన స్టైల్లో స్టార్డమ్ సంపాదించుకొని ముచ్చటగా 3 పెళ్లిళ్ళు చేసుకొని అందరికీ డివోర్స్ ఇచ్చేశారు. అంతేకాకుండా ఇటీవల ఒక కొరియోగ్రాఫర్తో పెళ్లికి రెడీ అన్న విధంగా బీచ్లో ఫోటోలు దిగుతూ రచ్చ చేశారు. ఇవి కాస్త వైరల్ అయ్యాయి. మెయిన్గా సినిమా కంటే ఆమె వ్యక్తిగత వివాదాస్పద అంశాలతోనే ఎక్కువ ట్రెండింగ్లో ఉండే ఈ నటి ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. ఆమె గత కొన్నేళ్లుగా కొరియోగ్రాఫర్ రాబర్ట్తో రిలేషన్లో ఉన్నట్టు వార్తలు రచ్చగా మారాయి. మరోసారి ఆమె నాలుగో పెళ్లికి రెడీ అయిపోయినట్లు కూడా అనేక రూమర్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో వనితా విజయ్ కుమార్ అందరినీ పిచ్చి పుష్పాలు చేసినట్లు తెలుస్తుంది. ఆమె ఇటీవల రాబర్ట్కి ప్రపోజ్ చేస్తున్నట్లు ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది. అంతేకాకుండా అక్టోబర్ 5వ తేదీని గుర్తు చేసుకోండి అని క్రేజీ క్యాప్షన్ కూడా పెట్టింది. ఇంకేముంది, వనిత నాలుగో పెళ్లికి రెడీ అయిపోయిందని ఫిక్స్ అయిపోయారు అందరూ. కానీ అనూహ్యంగా ఆమె మరోసారి ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఇదంతా సినిమా స్టంట్ అని రాసుకొచ్చారు. ప్రస్తుతం మిసెస్ అండ్ మిస్టర్లో నటిస్తున్నారు. ఈ మూవీలో వనితతో పాటు రాబర్ట్ కూడా ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. స్వయంగా వనితనే ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. నటి కూతురు జోవిక నిర్మాతగా ఉంది.